Tirumala శ్రీవారి ఆలయంలో ప్రతిరోజూ జరిగే నిత్య ఆర్జిత సేవలతో పాటు బుధవారం రోజున అత్యంత విశేషమైన వారపు సేవ ఒకటి జరుగుతుంది. అదే సహస్ర కలశాభిషేకం. ఇది బుధవారం నాడు జరిగే అత్యంత ముఖ్యమైన సేవ. బంగారు వాకిలి వద్ద శ్రీ భోగ శ్రీనివాసమూర్తికి, మలయప్ప స్వామికి మరియు వారి దేవేరులకు 1008 కలశాలతో అభిషేకం చేస్తారు. బుధవారం నాడు జరిగే సహస్ర కలశాభిషేకం అత్యంత పురాతనమైన మరియు విశిష్టమైన సేవ. దీనికి దాదాపు 1500 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. స.శ. 614లో పల్లవ రాజకుమారి సామవై పెరిందేవి శ్రీవారి ఆలయానికి భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని బహుకరించారు. ఆ విగ్రహానికి తొలిసారిగా 1008 కలశాలతో అభిషేకం జరిపించినట్లు ఆలయంలోని శాసనాల ద్వారా తెలుస్తోంది. అప్పటి నుండి ఈ సంప్రదాయం కొనసాగుతోంది. పల్లవ, చోళ రాజుల కాలంలో ఈ సేవను అత్యంత వైభవంగా నిర్వహించేవారు. ఈ సేవ ప్రధానంగా భోగ శ్రీనివాసమూర్తి శ్రీవారి వెండి విగ్రహం కోసం ఉద్దేశించబడింది. గర్భాలయంలోని మూలవిరాట్టుకు నిత్యం అభిషేకం చేయడం సాధ్యపడదు, కేవలం శుక్రవారం తప్ప. కాబట్టి మూలమూర్తిలోని దైవత్వాన్ని ఆవాహన చేసి భోగ శ్రీనివాసమూర్తికి ఈ సహస్ర కలశాభిషేకం చేస్తారు. 1008 కలశాల పవిత్ర జలాలతో స్వామివారిని అభిషేకించడం వల్ల లోకానికి శాంతి, సుభిక్షం కలుగుతాయని నమ్ముతారు. ఈ సేవ బంగారు వాకిలి వద్ద జరుగుతుంది. 1008 కలశాలు బంగారు వాకిలి వద్ద పవిత్రమైన పరిమళ జలాలతో నింపిన 1008 వెండి కలశాలను ఉంచుతారు. వేద మంత్రాల మధ్య భోగ శ్రీనివాసమూర్తికి, అలాగే ఉత్సవ మూర్తులైన శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప స్వామికి మరియు విశ్వక్సేనుల వారికి ఈ జలాలతో అభిషేకం చేస్తారు. ఈ సేవ సమయంలో స్వామివారిని అత్యంత సమీపం నుండి దర్శించుకునే భాగ్యం భక్తులకు కలుగుతుంది. శరీరంలోని 1000 నాడులకు సంకేతంగా 1000 కలశాలను, అలాగే పంచభూతాలను సూచిస్తూ మిగిలిన కలశాలను ఉపయోగిస్తారని పండితులు చెబుతారు. స్వామివారికి ఈ అభిషేకం చేయడం వల్ల భక్తుల పాపాలు నశించి మనశ్శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. గర్భాలయంలోని మూలవిరాట్టుకు మరియు భోగ శ్రీనివాస మూర్తికి ఒక బంగారు తీగతో అనుసంధానం చేస్తారు. దీనిని జీవధార అంటారు. దీని ద్వారా అభిషేక ఫలం మూలమూర్తికి చేరుతుందని భావిస్తారు. ఈ సేవ జరిగేటప్పుడు భోగ శ్రీనివాస మూర్తిని గర్భాలయం నుండి బయటకు తీసుకువచ్చి బంగారు వాకిలి వద్ద ఉంచుతారు. అప్పుడు ఆ బంగారు తీగ జీవధార ఒక చివరను మూలవిరాట్టు పాదాలకు, మరో చివరను భోగ శ్రీనివాస మూర్తికి కడతారు. 1008 కలశాలతో భోగ శ్రీనివాస మూర్తికి అభిషేకం జరుగుతున్నప్పుడు ఆ అభిషేక ఫలం మరియు భక్తుల ప్రార్థనలు ఈ జీవధార ద్వారా నేరుగా మూలవిరాట్టుకు చేరుతాయని ఆగమ శాస్త్రం చెబుతోంది. మూలమూర్తి మరియు ఉత్సవ మూర్తుల మధ్య శక్తి ప్రవాహం నిరంతరం కొనసాగాలని ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. విగ్రహాలు వేరైనా వాటిలో ఉన్న దైవత్వం ఒక్కటే అని చాటి చెప్పడానికి జీవధార ఒక సంకేతం.
పల్లవ రాజకుమారి భోగ శ్రీనివాస మూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడే ఈ జీవధార విధానాన్ని కూడా ప్రవేశపెట్టారు. అప్పటి నుండి నేటి వరకు, అంటే వెయ్యేళ్లకు పైగా ఈ సంప్రదాయం ఒక్కరోజు కూడా ఆగకుండా కొనసాగుతోంది. ఓం నమో వెంకటేశాయ.